హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు 32,000 కోట్ల రూపాయల బకాయిలు తాజా సమాచారం. హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. పీఆర్సీ, ఐఆర్డీఏ బకాయిలు మరియు ఇతర చెల్లింపులకు సంబంధించిన మొత్తం 32,000 కోట్ల రూపాయల బకాయిల గురించిన వివరాలను అయితే ఇప్పుడు తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. ఉద్యోగ సంఘాల డిమాండ్ అండి. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఎస్టీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. కడపలోని ఎస్టీయూ భవన్లో జరిగినటువంటి ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు గత 5 ఏళ్లుగా జీతాలు మినహా, అంటే జీతాలు తప్ప ఇతర ఏ ఆర్థిక ప్రయోజనం అంటే ఎటువంటి బెనిఫిట్ పొందలేదని అన్నారు. ఈ సరెండర్ లీవ్ అయితేనేమి, డిఏ బకాయిలు అయితేనేమి, పిఆర్సీ బకాయిలు అయితేనేమి మరియు మెచ్యూర్ అయినటువంటి ఏపీజీఎల్ఐ పాలసీలకు సంబంధించినటువంటి చెల్లింపులు కూడా ప్రభుత్వం పెండింగ్లో ఉంచేసిందని అయితే ఆయన విమర్శన చేశారు. మరి 32,000 కోట్ల రూపాయల బకాయిల విషయానికి వచ్చినట్లయితే మొత్తం బకాయిల విలువ 32,000 కోట్ల రూపాయల వరకు అయితే ఉంది అని చెప్పి, కానీ ప్రభుత్వం ఇందులో సంక్రాంతికి కేవలం 10% మాత్రమే చెల్లించిందని అయితే ఆయన తెలిపారు. మిగిలిన 90% బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారనేది ఈయన ప్రశ్నించారనమాట. మరి 12వ వేతన సవరణ సంఘానికి సంబంధించి కమిషన్ ఏర్పాటు ప్రక్రియ కూడా ఇంకా ప్రారంభించనే లేదని, ఇప్పటికే 19 నెలలు ఆలస్యమైనా కూడా సో ఇంకా ఈ 12th పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయకపోవడం పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాల ఆగ్రహం. ప్రభుత్వం ఏర్పడి 7 నెలలవుతున్న ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. బకాయిల చెల్లింపులు మరియు 12వ పీఆర్సీ అంశంపై చర్చించడానికి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను ఆహ్వానించడం లేదని అయితే వారు ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా బడ్జెట్ పేరుతో ఉద్యోగులకు అన్యాయం చేయవద్దని ఎస్టీయూ నాయకులు అయితే సూచించారు. ఈ సమావేశంలో ఇలియాస్ బాషా, సంగమేశ్వర్ రెడ్డి, రామ్మోహన్ తదితరులు అయితే పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం నెరవేర్చవలసినటువంటి తక్షణ హామీలు కొన్ని ఉన్నాయి.
అవేంటంటే, ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఐఆర్ ప్రకటిస్తామని, బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీలను వెంటనే నెరవేర్చాలని అయితే ఉద్యోగులు కోరుతున్నారు. సంక్రాంతి కానుకగా కేవలం 10% మాత్రమే చెల్లించారని, మిగతా 90% చెల్లింపులను షెడ్యూల్ ప్రకారంగా విడతల వారీగా అయినా సరే విడుదల చేయాలని అయితే ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ స్పందన. ఈ అంశంపై ఇంకా ప్రభుత్వం స్పందించాల్సి ఉంది. టోటల్గా 32,000 కోట్ల రూపాయల బకాయిలను ఒకేసారి చెల్లించకపోయినా విడతల వారీగా చెల్లించాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు కోరుతున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.